Welcome to MASS TV. NEET పరీక్ష రద్దు, పీహెచ్డీ ప్రవేశానికి నెట్ స్కోరింగ్ విధానం రద్దు, ఇతర విద్యారంగంలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం భారత విద్యార్థి ఫెడరేషన్, ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గురువారం దేశవ్యాప్తంగా జరిగే బంద్ కాకినాడ జిల్లాలో విజయవంతమైంది. రంగరాయ మెడికల్ కాలేజీ వద్ద విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్. రంగరాయ మెడికల్ కాలేజీ వద్ద విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు గంగా సూరిబాబు, పీడీఎస్యు రాష్ట్రీయ సహాయ కార్యదర్శి సిద్ధు, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి వై బాబీ మాట్లాడుతూ, వన్ నేషన్ వన్ ఎగ్జామ్ ముసుగులో మొత్తం పరీక్ష వ్యవస్థను నాశనం చేశారని, రాజ్యాంగంలో ఉమ్మడి జాబితాలో ఉన్న విద్యను కేంద్ర ప్రభుత్వం చేతుల్లోకి తీసుకుని రాష్ట్రాల హక్కులను బలహీనపరుస్తోందని విమర్శించారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ జాతీయ స్థాయి పరీక్షలు నిర్వహించడంలో విఫలమైందని, విద్యార్థుల భవిష్యత్ ప్రమాదంలో పడిందని చెప్పారు. కేంద్రీకృత పరీక్షలు, విద్యను ప్రైవేటీకరించడాన్ని, కోచింగ్ సెంటర్ల సంస్కృతిని పెంపొందించడాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తోందని, ఇది అత్యంత ప్రమాదకరమని అన్నారు. ఉన్నత విద్య మాత్రమే కాకుండా పాఠశాల విద్యా పరిస్థితి కూడా దారుణంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి why Bhavi, Bulliraju, K Durgaprasad, ఎం వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రి
రాజీనామా చేయాలి. ఎన్టీఏ చైర్మన్, ఎన్టీఏ చైర్మన్ రాజీనామా చేయాలి. పరీక్షలు వర్ధిల్లాలి విద్యుత్ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యుత్.
పోరాడి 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 తీరుతాం. భవిష్యత్తులో అమ్మేస్తారా? పోరాడి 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 తీరుతాం. సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి. దేశవ్యాప్తంగా నీటు నెట్ ఎంట్రన్స్ టెస్ట్లో జరిగిన అవినీతి అక్రమాల మీద దర్యాప్తు చేయాలని, అదేవిధంగా నీటు నెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసిన 24 లక్షల మంది నీటిలో రాశారు, నెట్లో 9 లక్షల మంది రాశారు. దానికి సంబంధించి ఈ వైద్య విద్యలో అన్యాయం జరుగుతుంది పేద మధ్యతరగతి వర్గాలకి. ఎందువల్లంటే ఇది ఒక దుర్మార్గం, జాతీయ పెద్ద అంతా ఇది. మేము అడుగుతున్నది ఏంటంటే, మొన్న పార్లమెంట్లో కేంద్ర విద్యాశాఖ మంత్రి ఇది అవినీతి జరిగిందని ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి తన నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి తన పదవికి రాజీనామా చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా నేషనల్ టెస్ట్ ఏజెన్సీ ఎన్టీఏ ఏదైతుందో అది ఒక అసమర్థ పాలన కింద నడుస్తుంది. 44 ఎగ్జామ్లు కూడా అవినీతి జరుగుతుంది. అందుకే ఎన్టీఏని తక్షణమే రద్దు చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా మరి యూనివర్సిటీలో విద్యార్థి సంఘాల మీద, నాలాంటి విద్యార్థి సంఘాల మీద ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళ మీద ప్రభుత్వాలు కేసులు పెడుతున్నాయి, రాజద్రోహ కేసు, ఊప కేసులు పెడుతున్నాయి. ఆ కేసులన్నీ రద్దు చేయాలని అడుగుతున్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా పాఠశాల మూసివేతను ఆపాలని అడుగుతున్నాం.
రాష్ట్రంలో అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన రాక విద్యార్థులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే ప్రభుత్వాలు ఇవ్వాలని అడుగుతున్నాం. ఈ అన్నిటి మీద ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అది పార్లమెంట్లో గళమెత్తాలా? ఎందువల్లంటే విద్యార్థులకు చాలా అన్యాయం జరిగింది. 6 విద్యార్థులు చనిపోయారు. ఒక్కో విద్యార్థికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు ఎం గంగా సూరిబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా అసమర్థ ఎన్టీఏని రద్దు చేయాలని, అదేవిధంగా నీటు నెట్ పరీక్షల్లో పేపర్ లీకేజీలకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి జేఏసీ సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కేజీ టు పీజీ విద్యా సంస్థల బంద్కి విద్యార్థి సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ దేశవ్యాప్తంగా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్కి వ్యతిరేకంగా విద్యార్థులు భారీ ఎత్తున ఈ బంద్లో పాల్గొన్నారు. ఈ బంద్ ఏదైతే దేశవ్యాప్తంగా వైద్య విద్యను అభ్యసించడం కోసం ప్రవేశ పరీక్ష పెట్టేటువంటి నీట్ పరీక్ష ఈ సంవత్సరం ఎవరికి రాని విధంగా 67 మందికి 720కి 720 మార్కులు వచ్చాయి. ఎప్పుడూ చరిత్రలో రాని విధంగా 718, 719 మార్కులు ఎన్టీఏ ఇచ్చిన రిజల్ట్లో ప్రకటించింది. ఈ పేపరు లీకేజీ జరిగిందని దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు, హైకోర్టులో కేసులు నమోదయ్యాయి. దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరిగితే నార్త్ స్టేట్లో చాలా చోట్ల పేపర్లని 30 లక్షల నుంచి 50 లక్షల రూపాయలకి అమ్మేశారు అని తేలింది. ఇప్పటికే అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. ఓ పక్క సిబిఐ తన పనిని కొనసాగిస్తూ ఉంది, పేపర్ లీకేజీ వాళ్ళని పట్టుకుంటూ ఉంది. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, ఎన్డీఏ గవర్నమెంట్ కానీ, లేదంటే ఎన్టీఏ కానీ తన తప్పును తెలుసుకుని నీటి పరీక్షను రద్దు చేయకుండా దీని మీద దేశవ్యాప్తంగా పార్లమెంట్లో చర్చ చేయాలి. ఒకరోజు మొత్తం ఎన్టీఏ మీద చర్చ చేయాలి, నీటి మీద చర్చ చేయాలని విపక్షాలు ఇండియా కూటమి, ఇండియా బ్లాక్ డిమాండ్ చేసినా కానీ ఎన్డీఏ గవర్నమెంట్ నిమ్మకి నీరెత్తినట్టుగా పార్లమెంట్ మొత్తాన్ని నిరవధిక సమ్మెకి పిలిపించింది. కానీ ఎక్కడా కూడా నీటి పరీక్ష మీద చర్యలు తీసుకోలేదు. నీటి పరీక్షలో ఏదైతే జాప్యం జరిగిందో దాని మీద చర్యలు తీసుకోలేదు. ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కానీ, ఎన్డీఏ కూటమి కానీ నీటి పరీక్ష మీద కనీసం స్పందించలేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య విద్యాలు కానీ, వైద్య రంగం మీద కానీ ప్రాంతీయ పార్టీలు కూడా స్పందించాలని భారత విద్యాపీఠ ఎస్ఎఫ్ఐ విద్యా సంఘాలుగా మేము అడుగుతా ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నీట్ నెట్ ఎంట్రన్స్ టెస్టులకు సంబంధించి అనేక అవినీతి అక్రమాలు మరి చోటు చేసుకున్నాయి. అవన్నీ ప్రత్యక్షంగా కళ్ళకు కనిపిస్తున్నప్పటికీ మరి ఈ దేశ అభివృద్ధికి సంబంధించిన, ఈ దేశ భావితరాల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో కనీసం దీని మీద ఈ దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్లో ఒక్కరోజు చర్చించేటటువంటి అవకాశం లేదు. దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఈ దేశ విద్యార్థుల ప్రజల భవిష్యత్తు మీరు ఆడుకోకండి. ఎందుకంటే ఈ పరీక్షల్లో అవినీతి అక్రమాలు జరగడం కారణంగా అనేక మంది తన భవిష్యత్తును నష్టపోయారు, అనేక మంది విద్యార్థులు చనిపోయారు. చనిపోయిన కుటుంబాలందరికీ కూడా ఒక్కో విద్యార్థికి ₹1 కోటి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ జరుగుతూ ఉంది. ఈ ఫీజుల నియంత్రణపై ఒక కమిటీని కూడా వేసి మరి అలాగే ఈ నీట్ పరీక్ష ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసి మరి దాని మీద సమాలోచన చేసి సుదీర్ఘ పరిశీలన చేసిన తర్వాత మళ్ళీ పరీక్షలు నిర్వహించాలని, విశ్వవిద్యాలయాల్లో ప్రభుత్వం యొక్క జోక్యాన్ని తగ్గించాలని, మరి పారదర్శకంగా ఏదైతే ఉందో మరి ఈ విశ్వవిద్యాలయ ప్రవేశ పరీక్షలు అలాగే ఎంట్రన్స్ టెస్టులు ఎన్టీఏ నిర్వహించేటువంటి ఎంట్రన్స్ టెస్టులు ఏవైతే ఉన్నాయో వాటిలో అవినీతికి చోటు లేకుండా మరి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎన్టీఏ ఏదైతే ఉందో అది అవినీతికి కుంభకోణంగా తయారైంది. మరి దాని మీద కూడా పార్లమెంట్లో ప్రత్యేకంగా చర్చ జరిపి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.